డెబ్బది ఐదవ అధ్యాయము. రాజసూయ యాగానంతరము అవభృతోత్సవ వర్ణనము. మయసభలో దుర్యోధనుడు అవమానము పాలగుట. మహారాజు ఇట్లు నుడివెను. పరీక్షిత్ మహారాజు ఇట్లు నుడివెను. మహాత్మా, అజాతశత్రువైన ధర్మరాజు యొక్క రాజసూయ యాగమునకు విచ్చేసి దాని వైభవమును కనులారా దర్శించిన భూసురులు, రాజులు, మహర్షులు, దేవతలు మొదలగు వారు అందరూ పరమానంద భరితులైరి. కానీ దుర్యోధనుడు మాత్రము అసూయాగ్రస్తుడై లోలోన మిగుల కుమిలిపోయెను అని తెలిపియుంటివి. దీనికి గల కారణమును వివరింప ప్రార్థన. శ్రీ శుకుడు వచించెను. మీ పితామహుడు మహాత్ముడు అయిన ధర్మరాజు వనర్చిన యాగమునకు బంధుమిత్రులందరూ సంతోషముతో ఏతించిరి. వారు ఎల్లరూ ఆ క్రతువు యొక్క కార్యముల యందు ఆత్మీయతతో సేవలనర్చిరి. వంటశాల పర్యవేక్షణ భీముడు నిర్వహించెను. ధనాధ్యక్షుడిగా, ఆర్థిక విషయము నిర్వాహకుడుగా దుర్యోధనుడు వ్యవహరించెను. సహదేవుడు యజ్ఞమునకు విచ్చేసిన అభ్యాగతులకు స్వాగత సత్కారములను నెరపెను నెరపెను. యజ్ఞ సామాగ్రిని నకులుడు సమకూర్చెను. అర్జునుడు గురుజనులకు చందన లేపనాది సేవా కార్యక్రమములను జరిపెను. శ్రీకృష్ణుడు అతిథులకు పాద ప్రక్షాళనాది మర్యాదలను గావించెను. ద్రౌపది ఆహుతులకు భక్ష్య భోజ్యాది భోజన పదార్థముల వడ్డన కార్యక్రమములను పర్యవేక్షించెను. ఉదారశీలుడైన కర్ణుడు దాన ధర్మాదులను నెరపెను. రాజా, ఈ విధముగానే సాత్యకి, వికర్ణుడు, హార్దిక్యుడు, విదురుడు మొదలగు వారును, బాహ్లీకుని కుమారులు సోమదత్తాదులు, భూరిశ్రవుడు అంటే సోమదత్తుని కుమారుడు మున్నగువారును, సంతర్దనాదులను ఆ యజ్ఞమునందలి వివిధ కార్యములలో నియుక్తులైరి. వీరందరూ ధర్మరాజు సంతసించినట్లుగా తమ తమ బాధ్యతలను నిర్వహించిరి. ఋత్విజులు, సభలోనున్న పెద్దలు, వేదశాస్త్ర పండితులు, వేదవేత్తలు, బంధుమిత్రులు మధుర భాషణములతో, పూజా ద్రవ్యములతో, దక్షిణ తాంబూలాదులతో చక్కగా సత్కరింపబడిరి. శిశుపాలుడు శ్రీకృష్ణుని పాదపద్మములలో లీనమయ్యెను. అనంతరము యజ్ఞదీక్షితుడైన ధర్మరాజు తదితరులు గంగానదిలో అవభృత స్నానములను ఆచరించుటకు వెళ్ళిరి. ఆ అవభృతోత్సవ సమయమున మృదంగములు, శంఖములు, తప్పెటలు, భేరీలు, మద్దెలలు, గోముఖములు మొదలగు చిత్ర విచిత్రములగు వాద్యధ్వనులు సకల దిశలయందును ప్రతిధ్వనించెను. నర్తకీమణులు సంతోషంతో నృత్యములను నర్చిరి. గాయనీ గాయకులు గుంపులు గుంపులుగా చేరి గీతములను ఆలపించిరి. వాటికి అనుగుణముగా వీణానాదములు, వేణురవములు, తాళముల ధ్వనులు మిన్నుముట్టెను. ఆ అవభృతోత్సవమున యదు, సృంజయ, కాంభోజ, కురు, కేకయ, కోశల దేశాధిపతులు బంగారు హారములను ధరించిన వారై చిత్ర విచిత్రములైన ధ్వజ పతాకములు రెపరెపలాడుచుండగా బాగుగా అలంకృతులై అలంకృతములైన గజేంద్రముల మీదను రథముల యందును గుర్రముల పైనను ఆసీనులై భటులతో గూడి భూమి కంపించినట్లుగా ధర్మరాజును అనుసరించుచూ పురోగమించిరి. సదస్యులు, ఋత్విజులు, భూసురోత్తములు బిగ్గరగా వేదమంత్రముల ద్వారా ఆశీర్వచనములు పలికిరి.
ఆశీర్వచనములను పలికిరి. దేవర్షులు, పితృదేవతలు, గంధర్వులు మున్నగువారు పుష్పములను వర్షించుచు స్తుతించిరి. ఇంద్రప్రస్థపురమునందలి స్త్రీలు పురుషులు గంధములను పూనుకొని పూసుకొని పూలహారములను నూతన వస్త్రాభరణములను అలంకరించుకొని పరస్పరము పరిమళ ద్రవ్యములను పూసుకొనుచుండిరి. వివిధములగు పన్నీటి జలములను చల్లుకొనుచు విహరించుచుండిరి. వారాంగనలు, పురుషులు, యువకులు పరస్పరము తైలములను, గోరసములను, పెరుగులను, పాలను కలిపి దట్టముగా పసుపు కుంకుమలను చల్లుకొనుచు పూసికొనుచు కేరింతలు కొట్టుచుండిరి. శ్రేష్టములైన విమానములను అధిరోహించియున్న దేవతా స్త్రీల వలె రాణులను అందమైన రథములలో పల్లకీలలో ఎక్కి భటుల రక్షణలో ఆ అవభృతోత్సవమును దర్శించుటకై బయలుదేరిరి. అంతట పాండవుల మేనమామ పుత్రుడగు శ్రీకృష్ణుడు అతని మిత్రులు వారిని సుగంధ జలములతో అభిషేకించిరి. అప్పుడు వారి వదనములు నునుసిగ్గులతో దరహాసములతో అలరారెను. ఆ కారణముగా ఆ రాణుల యొక్క వస్త్రములన్నీయును ముద్ద ముద్దగా తడిసిపోవుచుండెను. వారును నీటిని చిమ్మిడి గొట్టము అంటే పిచికారీలతో పాత్రలతో తమ మరదులపైనను సఖులపైనను రంగురంగుల నీళ్లను చిమ్ముచుండిరి. ఆ ఉత్సాహములో మలినమైన అంతఃకరణము గలవారు చిత్తములు క్షోభిల్లెను. అంతట ధర్మరాజు రథమునందు ఆసీనుడయ్యెను. బంగారు హారములతో అలంకృతమైన ఆ రథమునకు మేలుజాతి అశ్వములను పూంచియుండిరి. అప్పుడా మహారాజు తన పత్నులతో కూడి సకల ప్రక్రియలతో నడుపబడిన క్రతురాజమగు రాజసూయ యాగము వలె విరాజిల్లెను. పిమ్మట ఋత్విజులు ధర్మరాజుచే పత్ని సంయాజము అను దీక్షాంతకర్మలను ఆచరింపజేసిరి. అనంతరము ఆ మహారాజు ఆచమనమునర్చి ఋత్విక్కుల పర్యవేక్షణలో ద్రౌపదీ సహితుడై గంగాజలములలో స్నానమునర్చెను. అప్పుడు మనుష్య భేరీనాదములతో గూడి దేవదుందుభుల ధ్వనులు కూడా మారుమ్రోగెను. దేవతలు, ఋషులు, పితృదేవతలు, మానవులు పుష్పవర్షములను కురిపించిరి. పిదప అచట చేరియున్న వారు అందరూ వర్ణాశ్రమ ధర్మములకు అనుగుణముగా గంగాజలములలో స్నానములను ఆచరించిరి. ఆ పవిత్ర జలముల ప్రభావమున ఎంతటి పాతకములైనను పటాపంచలైపోవును. స్నానాంత స్నానానంతరము ధర్మరాజు క్రొత్త పట్టు వస్త్రములను చక్కని ఆభరణములను ధరించెను. పిమ్మట ఆ మహారాజు ఋత్విక్కులను, సదస్యులను, బ్రాహ్మణులను మొదలగు వారిని నూతన వస్త్రాభరణములతో అర్చించెను. సకల ప్రాణులలో భగవంతుని దర్శించునట్టి ఆ యుధిష్ఠిరుడు బంధువులను, జ్ఞాతులను, రాజులను, మిత్రులను, సహృదయులను తదితరులనందరినీ పలు విధములుగా ఆదరాభిమానములతో పూజించెను. అతడి జనులు ఎల్లరూ మణికుండలములను, పూలదండలను, తలపాగలను, కవచములను, పట్టు వస్త్రములను, అమూల్యములగు హారములను ధరించి దేవతల వలె విరాజిల్లుచుండిరి. స్త్రీలు ధరించిన కుండలములు మిలమిల మిలమిలలాడుచు మనోజ్ఞముగా ఉండెను. వారి వదనములు ముంగురుల సౌందర్యములతో శోభిల్లుచుండెను. వారి కటిప్రదేశముల యందలి బంగారు వడ్డానముల వైభవములు దర్శనీయముగా ఉండెను. పరీక్షిత్ మహారాజా, ఆ రాజసూయ యాగమునకు చక్కని సౌశీల్యము గల ఋత్విజులు, సదస్యులు, బ్రహ్మవేత్తలు, బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు, మహారాజులు మున్నగువారు విచ్చేసిరి. వారును దేవతలను, పితరులను, లోకపాలురును వారి అనుయాయులను ధర్మరాజుచే చక్కగా గౌరవింపబడిరి.
పిదప వారు ఎల్లరూ ధర్మరాజును వీడ్కొని తమ తమ స్థానములకు వెళ్ళిపోయిరి. శ్రీహరి శ్రీకృష్ణ భక్తి పరాయణుడైన ధర్మరాజుచే జరపబడిన రాజసూయ యాగ వైశిష్ట్య వైభవములను గూర్చి జనులు ఎంతగా ప్రశంసించినను అమృతమును ఆస్వాదించుచున్న మానవు మానవునకు వలె వారి వారికి ఎంతకనూ తృప్తి కలుగకుండెను తృప్తి కలుగ కలుగకయుండెను. యుధిష్ఠిరునిపై గల ఆదరాభిమానములతో రాజసూయ యాగమునకు విచ్చేసిన శ్రీకృష్ణుని ఇతని బంధుమిత్రులను వారి బంధువులను వీడ్ వీడ్కొలుపుటకు ఆ మహారాజునకు ఏమాత్రము మనసొప్పకుండెను. అందువలన అతడు వారిని అందరినీ మరికొంతకాలము ఆప్యాయతతో ఇంద్రప్రస్థపురమునందే నివసింపజేసెను. పరీక్షిత్ మహారాజా, అంతట కృష్ణ భగవానుడు యదువీరులైన సాంబుడు మొదలగు వారిని ద్వారకా నగరమునకు పంపివేశాను. తాను మాత్రము ధర్మరాజునకు ప్రియమును గూర్చుటకై కొంతకాలం అచటనే ఉండెను. రాజసూయ యాగమును నిర్విఘ్నముగా నిర్వహించుటయనున్నది ఒక మహాసముద్రమును దాటుట వంటిది. అది సామాన్యులకు అసాధ్యము. కానీ శ్రీకృష్ణుడు కర్ణధారిగా నిలిచి అనుగ్రహించుట వలన ధర్మరాజు తన రాజసూయ యాగ మనోరథమనడి మహాసముద్రమును దాటి నిశ్చింతగా ఉండెను. జై శ్రీహరి. ఒకనాడు దుర్యోధనుడు శ్రీకృష్ణ భక్తి నిరతుడైన యుధిష్ఠిరుని యొక్క అంతఃపురం నందలి సౌందర్య సంపదలను రాజసూయయాగ వైభవమును చూచి అసూయతో మిగుల పరితపించెను. పాండవుల కొరకై మయుడు మయుడను విశ్వకర్మ ఒక సభాభవనమును శిల్పశోభితముగా నిర్మించి ఇచ్చెను. అందరి సంపద్వైభవములు నరేంద్రుల యొక్క, రాక్షసేంద్రుల యొక్క, దేవేంద్రుని యొక్క సంపదలను మించి తేజరిల్లుచుండెను. దాని అందచందములు అందలి ప్రత్యనువునందును ప్రతిఫలించుచుండెను. వైభవోపేతమగు ఆ అంతఃపురమునందు ద్రౌపది తన భర్తలను సేవించుచుండెను. ద్రౌపది యందు మనసు పడియున్న దుర్యోధనుడు ఆ వైభవ దృశ్యములను గాంచి మిగులు అసూయాగ్రస్తుడై ఎంతయు పరితపించెను. అసంఖ్యాకముగానున్న శ్రీకృష్ణ పత్నులందరూ యజ్ఞోత్సవము యజ్ఞోత్సవము ముగిసిన పిమ్మట శ్రీకృష్ణునితో పాటు అచటనే ఉండిరి. చక్కని కడి సౌందర్యము గల ఆ సుందరీమణులు ఆ రాజభవనమునందు అటునిటు తిరుగుచున్నప్పుడు కాలియందెల రవళులు జున జున మ్రోగుచు మనోహరముగా నుండెను. వారి వక్షస్థలముల యందలి కుంకుమ పత్ర రచనల ప్రభావముతో వారు కంఠముల యందు ధరించిన తెల్లని ముత్యాల హారములు అరుణశోభలను సంతరించుకొనుచుండెను. కదలుచు మిలమిల మెరయుచున్న కుండలముల కాంతులు కుంతలముల సోయగములు వారి ముఖ సౌందర్యములను ఇనుమడింపజేయుచుండెను. ఒకనాడు ఆ యుధిష్ఠిర మహారాజు మయనిర్మితమైన ఆ రాజసభయందు తన తమ్ములతో బంధుమిత్రులతో కూడి బంగారు సింహాసనముపై ఆసీనుడై ఉండెను. శ్రీకృష్ణ భగవానుడు ప్రసన్నములైన తన చూపులతో వారిని అనుగ్రహించుచు అచటనే ఉండెను. అప్పుడు వందిమాగధుల స్తుతులను అందుకొనుచు బ్రహ్మ తేజస్సుతో అలరారుచున్న ఆ ధర్మరాజు సాక్షాత్తుగా దేవేంద్రుని వలె ఒప్పుచుండెను. పరీక్షిత్ మహారాజా, ఆ సమయమున మిగుల అభిమానవంతుడైన దుర్యోధనుడు తన సోదరులతో కూడి ఆ భవనమున ప్రవేశించెను. ఆ రాజు శిరమున కిరీటమును చేతియందు ఖడ్గమును ధరించి అచటనున్న రాజులపై రసరసలాడుచుండెను. అప్పుడు ఆ సభాభవనమునందలి మయశిల్ప ప్రభావమున దుర్యోధనుడు మిగుల అయోమయ స్థితికి గురి అయ్యెను. అందువలన అతడు చదునుగా నుండి తలతల మెరియుచున్న స్థలమున జలముగా భ్రమపడి తన వస్త్రము యొక్క అంచును చేతబట్టుకొనెను. అట్లే జలమునున్న ప్రదేశమును నిర్జల స్థలముగా తలంచి ఆ నీళ్లలో పడిపోయెను. మహారాజా, దుర్యోధనుని యొక్క తికమక స్థితిని జూచి భీముడు, రాణులు, ఇతర మహారాజులు బిగ్గరగా నవ్విరి. అప్పుడు ధర్మరాజు వారిని నివారించుచున్నను వారు దానిని పట్టించుకొనకుండిరి. శ్రీకృష్ణుడు మాత్రము వారి నవ్వులకు తన సమ్మతి సూచకముగా మౌనము వహించెను. అంతట దుర్యోధనుడు సిగ్గుపడుచు మౌనముగా తలవంచుకుని లోలోన కోపముతో ఉడికిపోవుచు ఆ సభాభవనమును వీడి హస్తినాపురమునకు వెళ్ళెను. ఈ సంఘటనను చూచిన సజ్జనులు ఎల్లరూ హాహాకారములు చేసిరి. ధర్మరాజు మాత్రము ఎంతయు ఖిన్నుడయ్యెను. భూభారమును తొలగించుటకై కోరికపడుచున్న అవతరించిన శ్రీకృష్ణుడు మాత్రము తూష్ణీంభావమును వహించియుండెను. వాస్తవముగా ఇది ఎంతయను ఆ స్వామి యొక్క సంకల్ప ప్రభావమే. రాజా, రాజసూయయాగ వైభవములను చూచి అందరూ సంతోషపడుచుండగా దుర్యోధనుడు మాత్రము అసూయాగ్రస్తుడై పరితపించుటకు కారణమేమి అని నీవు ఇంతవరకు ఇంతకు ముందు నన్ను ప్రశ్నించి ఉంటివి. అందువలన దీనిని వివరించి తిని. జై శ్రీహరి.